ఇక నెక్స్ట్ ప్రోమోలో అపూర్వ గోరింటాకు పిన్నితో ఆ రోజు అసలు ఏం జరిగిందో ఇప్పుడు నీకు చెప్పాల్సిన బాధ్యత కూడా నాకుంది అని చెప్పేసి అంటూ శరత్ చంద్ర మర్డర్ అటెంప్ట్ కి గురైన రోజు సంగతి చెప్తూ ఉంటుంది. ఆ రోజు అపూర్వ అక్కడికి వెళ్ళేసరికి శరత్ చంద్ర గన్ తో తల మీద షూట్ చేసుకుని చేతిలో గన్ పట్టుకొని పడిపోయి ఉంటాడు. అపూర్వ శరత్ చంద్రని ఆ పరిస్థితిలో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ పరిగెత్తుకుంటూ వెళ్ళి బావా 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 అని లేపడానికి ప్రయత్నిస్తూ ఏడుస్తూ అక్కడ పక్కనే రాసిపెట్టి ఉన్న లెటర్ చూసి చేతిలో తీసుకొని చదువుతూ ఉంటుంది. అందులో శరత్చంద్ర సొంత కూతుర్లా చూసుకున్న భూమి ఈ రోజు నన్ను మోసం చేసింది అని నిజమే తట్టుకోలేకపోతున్నాను అనుకుంటే పిడుగు పడినట్టు నువ్వు చేసిన దారుణం నాకు తెలిసిపోయింది అపూర్వ, నా ప్రాణమే అనుకున్న శోభాచంద్రని చంపేస్తావా అని లెటర్ లో రాసి ఉంటుంది. ఇక అది చదివిన అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతూ సోఫాలో కుప్పకూలిపోయి, ఆస్తి కోసం కాదు బావా, చిన్నప్పటి నుంచి నీ మీదే ప్రాణం పెట్టుకుని బతికాను బావా, నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలంటే అది చావాలి, అందుకే దాన్ని చంపేశాను అని అపూర్వ శరత్చంద్ర పక్కనే కూర్చొని చేతులు పట్టుకొని తనలో తాను మాట్లాడుతూ ఉంటుంది. అంతలో శరత్చంద్ర ఆ మాటలన్నీ విని చాలా కోపంగా కళ్ళు తెరిచి అపూర్వ వైపు చూస్తూ ఉండగా అపూర్వ కూడా శరత్చంద్రని చూసి షాక్ అవుతూ ఉంటుంది.